నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక స్టోరీ చెప్పుకుందామండి. అంటే ఎప్పుడు ఉండేదే కదా, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ, ఈనాటి పిల్లలే రేపటి పెద్దవాళ్ళు అవుతారు. అంటే ఈనాటి కూతుర్లు కోడళ్ళే రేపు అత్తలు అమ్మలు అవుతారు అంటున్నాను. ఇప్పుడు ఒక స్టోరీ చెప్పుకుందాం. ఆ స్టోరీలో లక్ష్మి, సత్యమూర్తి భార్యాభర్తలు ఇద్దరు. ఆ భార్యాభర్తలు, అతనికి ఇంకా రిటైర్మెంట్ రాలేదు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, చాలా బాగానే గడిచిపోతుంది వాళ్ళకి. అంటే ఇంట్లో పని మనిషి ఉంది ఆమెకి, ఇద్దరు భార్యాభర్తే ఉంటారు. ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో ఉంటాడు. ఇండియాలో పెళ్లి చేసుకుని భార్యను తీసుకొని అమెరికాలో ఉంటారు. ఒక రెండేళ్లే అయింది అంతే, ఆ అబ్బాయి అక్కడ సెటిల్ అయిపోయి అమెరికాలో. ఇక్కడ వీళ్ళిద్దరూ బాగున్నారు. ఇంట్లో ఒక పని మనిషి ఉంటుంది. వంటకు పెట్టుకున్నా ఈమె దగ్గరుండి చెప్తూ ఉంటే అది చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆమెకు వంట సొంతంగా చేసుకోవడం, ఆమెకి ఇష్ట ప్రకారంగానే చేసుకోవడం అట్లా ఇష్టం అనమాట. అందుకని ఆమె అట్లాగే చేసుకునేది. అంటే ఒక రకంగా కష్టం ఎరగకుండా బ్రతికే మనిషి అనమాట. ఇక భర్త జాబ్ చేస్తాడు, తన పని ఏందో తను చేసుకుంటుంటాడు. గార్డెన్ వర్క్ కూడాను ఒక తోటమాలి వచ్చి పని చేసిపోతుంటాడు. ఇక ఈమె కొంచెం పర్వాలేదు, అంటే ఒక అప్పర్ మిడిల్ క్లాస్ అనుకోండి. ఇక రెండు రోజుల ముందు ఫోన్ వస్తుంది, అమ్మ నేను టికెట్లు పంపిస్తున్నాను ఇండియాకి, రెండు టికెట్లు, మీ కోడలు రేపో మాపో కన్నెట్టుగా ఉంది, మీ మనవడు పుడతాడు, వచ్చి కొన్ని రోజులు ఉండేసి మీ మనవడితో ఎంజాయ్ చేసేసి పోదురు అంటాడు కొడుకు. ఆ మాటకి ఇక ఆ రెండు రోజులు ఆమెని అసలు పట్టనే పగ్గాలు లేకుండా పోద్ది. ఎప్పుడెప్పుడు రెండు రోజులు అవుతాయా, ఎప్పుడెప్పుడు అమెరికాకి వెళ్ళిపోదాం మనము అంటూ ఈమె హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. తర్వాత రానే వచ్చింది పక్క రోజు, ఒకే ఒక్క టికెట్ వచ్చింది. ఒక్క టికెటే వచ్చింది. ఇక ఈమె పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అమ్మ ఇంకొక టికెట్ వీలు అవ్వలేదు అంటే, ఇది ఇప్పటిది కాదండి, ఒక నాలుగు సంవత్సరాల క్రితం స్టోరీ అనమాట. ఇప్పట్లో అయితే అమెరికాకు పోవడం రావడమే లేదు, ఉన్నవాళ్ళనే తరిమేస్తున్నారులేండి. అందుకని అప్పుడు స్టోరీయే ఇప్పుడు చెప్తున్నాను. ఒక టికెటే వచ్చేసరికి ఇక నేను పోను, నేను మిమ్మల్ని ఎప్పుడు వదిలిపెట్టి నేను పోలేదు కదా, ఏ రోజు మిమ్మల్ని ఏదన్నా పెళ్ళిళ్ళు పేరెంటాలని కూడా ముఖ్యమైన దగ్గరికి పోవాలనుకుని ఒక్కరోజు వదిలేసి మిమ్మల్ని పోయినా ఆ పక్క రోజు మళ్ళా ఎప్పుడెప్పుడు వచ్చి మీ క్షమాపణలు చెప్పాలా అన్నట్లుగా ఉంటుంది. నేను పోనంటే పోనని కూర్చుంటుంది ఈ భార్య. ఇక ఈయన బ్రతులాడుకొని టికెట్ వాడు దొరకలేదన్నాడు కదా, తప్పదు, ఇంకా నువ్వు వాడు రమ్మన్నాడు కదా, అమ్మాయి కనేట్టుంది, తప్పదు, నీ అవసరం చాలా ఉంది కదా, నేను వచ్చి మాత్రం ఏం చేయగలను అక్కడ, వెళ్ళు అని చెప్పని ఆయన ఎట్లా బతిమలాడుకొని భర్త ఒప్పిస్తాడు సత్యమూర్తి. ఇక ఈమె ఇంకా తప్పదు అనుకుంటూనే ఇష్టం లేకుండానే అన్ని పని మనుషులకి అందరికీ, పని ఆమెకి, వంట ఆమెకి అందరికీ చెప్పి ఆయనకి ఇలా కావాలి అలా కావాలి, ఆయన ఇలా ఉంటే తింటాడు అని అన్నీ చెప్పి ఆమె వెళ్ళిపోద్ది. ఆయన చెప్తాడు, నేను వీలు చూసుకుని నేనే వస్తాను నీ దగ్గరికి, నువ్వేం బాధపడొద్దు అని చెప్పి మంచిగా చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ ఆమె పక్కన ఎవరుంటారో ఏంటో మన ఇండియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కాస్త ఒప్పించి ఆమెకి ఏదన్నా మంచి చెడులు చూడమని అక్కడ దిగేదాకా పక్కన కూర్చున్న వాళ్ళకి చెప్పి పంపిస్తాడు. ఇక అట్లాగే దిగుతారు వాళ్ళు. దిగిన తర్వాత మళ్ళా అక్కడి నుంచి అట్లాంటాకే వెళ్ళాలి. ఎప్పుడూ ఒంటరిగా ఏ రోజు పోలేదు ఆమె, అలాంటిది ఫ్లైట్లో పోయింది. కానీ ఇక్కడ ఆమెకి వెళ్తున్నానన్న సంతోషము, మనవడు పుడతాడు వాడితో ఆడుకోవాలన్న సంతోషం ఉంది, ఇక్కడ భర్తను వదిలేసిపోతున్నానన్న బాధ రెండూ ఉన్నాయి మనసులో. ఈ రెండింటి మధ్యన ఈమె ఎలా వెళ్ళిందో ఎలా దిగిందో ఆ ఎయిర్పోర్ట్లో కొడుకు ఎదురొస్తాడు. ఎదురొచ్చి అమ్మ కాళ్ళకు నమస్కారం చేస్తాడు. ఆ తర్వాత కోడలు రాలేదా అని అడిగితే కొంచెం రెస్ట్ తీసుకుంటుందమ్మా రాలేదు అని చెప్తాడు కొడుకు. నీ లగేజ్ ఎక్కడ ఏందో చెప్పు, ట్రాలీలో ఎక్కిస్తాను అని చెప్పి అంటాడు. అప్పుడు లగేజ్ చూపిస్తుంది అమ్మ. ఆ ట్రాలీలో వేసుకొని అమ్మని తీసుకొని వెళ్ళిపోతాడు ఇంటికి. ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కోడలు కనిపించదు. ఎక్కడ అని చెప్పని చూస్తే నిద్రపోతుంటుంది ఆ అమ్మాయి రూమ్లో. ఇక రెస్ట్ తీసుకుంటుందిలే అనుకొని ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయకుండా ఈమె పోయి కాఫీ పెట్టుకొని కొడుక్కి తనకి ఇద్దరు పెట్టుకొని తాగుతారు. తాగి ఇద్దరు ఆ తర్వాత ఈమె పోయి స్నానం అది చేసేసి వచ్చి వంట చేసి ఆ వంట అంతా చేసేటప్పటికి కాస్త అలసిపోద్ది అనమాట. అంటే జర్నీ చేసింది వచ్చింది మళ్ళా పనులు చేసుకుంది కదా, చేసిన వంట తినేసేసి రెస్ట్ తీసుకుందామని పోయి పడుకొని అలాగే నిద్రపోద్ది, పొద్దునైపోద్ది. ఇద్దరు లేచినప్పటి నుంచి ఆ భర్త గుర్తొస్తున్నాడు, రాత్రి ఏం తిన్నాడు, ఎట్లున్నాడో ఏంటో అననే గుర్తుందనమాట. ఫోన్ మోగద్ది. ఫోన్ మోగేసరికి పరిగెత్తుకొని పోద్ది, భర్త చేశాడు కదా ఎట్లున్నాడు ఏంటి అని. అప్పుడు ఫోన్ చేసి అడిగితే ఆయన, నేను బాగున్నాను, నాకు బాగానే ఉంది, ఇక్కడ అంతా అన్నీ జరుగుతున్నాయి, నువ్వేం బాధపడబడలేదు, నేను చూసుకొని వీలు చూసుకొని నేనే వస్తాను, నువ్వు అక్కడ ఉండి చూసుకో మంచి చెడులు అని చెప్తాడు ఆయన. సరే, ఇక ఆమె కాస్త మనసు కుదుట పడద్ది భర్త ఫోన్ చేశాక. ఇక ఆ రోజు నుంచి ఆమె పొద్దున్న లేస్తే అన్ని పనులు చెయ్యాలి ఇంట్లో, అక్కడ అమెరికాలో పని మనుషులు ఉండరు, ఇంటి పనులన్నీ చేసుకోవాలి. ఇక రెండు రోజులు ఆఫీసుకు పోవడం, నిద్ర లేచి ఆ గబగబా రెడీ అవ్వడం, పాలు తాగడం, ఆ బ్రెడ్ తినడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, మళ్ళీ నైట్ ఎప్పుడో రావడం, ఆ వండింది ఏదో కాస్త గబగబా తినేసి మళ్ళీ పడుకొని నిద్రపోవడం, ఇదే పరిస్థితి. అప్పుడు ఆమెకి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు ఇక్కడ ఈ సంపాదన, ఎందుకు మనశ్శాంతిగా కాస్త కూర్చొని తినేంత ప్రశాంతత కూడా లేకుండా ఈ సంపాదన ఏం చేసుకోవాలి? అదే మన ఇండియాలో ఉంటే అన్నిటికీ పనోళ్ళు ఉంటారు కదా. ఆదివారం వచ్చిందంటే ఈ అబ్బాయి నిద్ర లేచినప్పటి నుంచి క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ దగ్గర నుంచి డిష్ వాషర్లో సామాన్లు వేయడం దగ్గర నుంచి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి మళ్ళీ అవి ఆరేయడం, మళ్ళీ అవి తీయడం, ఇవన్నీ చూస్తుంది అమ్మ ఆదివారం రోజు. ఇన్ని కష్టాలు పడతాయి ఇక్కడ ఉండాలా ఈ డబ్బులకి, ఇదేదో అక్కడే ఇండియాలో సంపాదనకి అక్కడికి ఇంకా మిగిలే కానీ తక్కువ కాదు కదా అని అమ్మ అని ఆ మాట చెప్పద్ది కొడుక్కి. ఎందుకురా ఇక్కడ ఇంత కష్టపడతా, ఇంత గారాభంగా పెరిగావు, ఏ కష్టం లేకుండా పెరిగి ఈరోజు ఇన్ని పనులు చేయాల్సి వస్తుందని అమ్మ చెబితే నవ్వేసి గమ్ముగా అయిపోయి సరే పద పోదాము అని మళ్ళీ డైవర్ట్ చేసి మనం రైతు బజారుకు పోదాం పద, అక్కడ పోయి కూరగాయలు ఏమేమి కావాలో అవి తీసుకొని వద్దామని చెప్పని అమ్మని తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడికి పోయి కొన్ని ఏమేమి కావాలో ఆ కూరగాయలు అవన్నీ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చి అలా ఒక వారం తిరిగే లోపల ఆ అమ్మాయికి పెయిన్స్ వచ్చాక హాస్పిటల్లో చేరుస్తారు. హాస్పిటల్లో చేరాక ఇక నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటే ఈ నాలుగు రోజులు ఒక రోజు కూడా కొడుకు తీసుకుపోడు అమ్మని. ఈ అబ్బాయి పోతాడు, వస్తుంటాడు, భార్యను చూసుకొని వచ్చేస్తుంటాడు. నన్ను తీసుకుపోరంటే ఎందుకమ్మా రేపు వచ్చేస్తుంది కదా, ఎల్లుండి వచ్చేస్తుంది కదా అంటూ ఈమెను తీసుకుపోకుండానే కోడలు కొడుకు మనవడిని తీసుకొని ఇంటికి వస్తారు. ఆ మనవడిని చూసి ఆమె ముచ్చట పడిపోయి హారతి అవి తీసి ఇంట్లోకి తీసుకొచ్చాక మనవడితోటి ఎంజాయ్ చేయొచ్చు సంతోషంగా అనుకొని ఫీల్ అవుద్దాము. ఆమె ఆ సంతోషపడచ్చు అన్నంత టైం కూడా పట్టకుండా ఇక అప్పటి నుంచి ఇక పనే పని, డబల్ పని అయిపోయింది. ఇక ఒక బిడ్డ పుట్టిన ఇంట్లో ఎంత పని ఉంటుందో ఆమెకి అప్పుడు కానీ అర్థమైందనమాట. ఇక నిద్ర లేచినప్పటి నుంచి బిడ్డకు స్నానం అయితేమి, వంట అయితేమి, టిఫిన్ అయితేమి, ప్రతిదీ సకలం ఈమె చేయాల్సి వస్తుంది. పనోళ్ళు లేరు అక్కడ. తను నిద్రపోవడానికి కూడా టైం లేదు. బిడ్డ ఏడుపులు, నైట్ టైం నిద్ర లేదు సరిగా. ఈ రకంగా ఆమెకి శ్రమ ఎక్కువైపోయింది, ఆలోచన ఎక్కువైపోయింది. అక్కడ భర్త గురించి ఆలోచన అయింది, ఇక్కడ నీరసం అయిపోయింది ఆమెకి. ఇట్లా ఉండేసరికి ఒకరోజు వంటింట్లో తల తిరిగినట్టు అనిపిస్తుంది. ఇంట్లోనే ఉంటాడు ఆ కొడుకు. ఉండి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. తీసుకెళ్తే డాక్టర్ చెప్తారు ఆమెకి హై బీపీ ఉంది, ఇప్పుడు కాస్త రెస్ట్ తీసుకోవాలి, మంచి ఆహారం ఇవ్వాలి అని చెప్తాడనమాట. ఇక ఆమెకి ఇంకా దిగులైపోద్ది, నా ఆరోగ్యం పాడైపోతుంది, అక్కడేమో ఆయన ఒంటరిగా ఉన్నాడు, ఈ భాష ఏందో ఇదేం అర్థం కావడం లేదు, ఒక మనిషి లేరు మాట్లాడడానికి చెప్పుకోవడానికి అని రకరకాలుగా బాధపడిపోయి నేను ఈ హాస్పిటల్లో ఉండనురా, నన్ను ఇంటికి తీసుకొని పో అని చెప్పని ఇంటికి వచ్చాక ఆ తర్వాత నాకు టికెట్లు బుక్ చేయి, నేను వెళ్ళిపోతాను, మీ నాన్న ఒక్కరే ఉన్నారు కదా, నేను ఉండలేను, నా వల్ల కాదు అని చెప్పని ఈమె అడిగింది. అడిగితే అమ్మ ఎన్ని రోజులు ఉన్నావు కదా ఉండు, అసలు నువ్వు అమెరికాకి వచ్చావే కానీ ఏం చూసావని ఏ ప్లేసు చూడలేదు, కొన్ని రెండు నెలలు ఉండు, ఆ తర్వాత మీ మనవడితోటి ఆడుతూ పాడుతూ కొన్ని ప్రదేశాలు కూడా చూసేసి తర్వాత పోదువు అని చెప్తాడు. ఇక ఆ మాటకి ఆమె కాస్త సర్దుకున్న మనసు మళ్ళా ఆమెకి భయం అయిపోద్ది, ఏమో నేను ఏమైపోతానో ఏమో అన్నట్టుగా ఈమెకు భయం అయిపోయి ఒకరోజు పడుకొని ఉండే సమయంలో నిద్ర పట్టడం లేదు ఆమెకి. కొడుకు కోడలు రూమ్లో నుంచి మాటలు వినిపిస్తాయి ఆమెకి. ఇప్పుడు కోడలు చెప్తుంది ఆ భర్తకి, ఏమండి వచ్చిన పని అయిపోయింది కదా మీ అమ్మగారు, ఇక ఆమెను పంపించేస్తేనే మంచిది, ఎందుకంటే ఆమెకి అసలే బాగాలేకుండా ఉంది, ఇప్పుడు ఏదో ఒకటి అయింది అనుకోండి ఆమెకి అదొక పెద్ద ఖర్చు అవుద్ది, ఇటు డబ్బులు ఖర్చు అవుతాయి, ఇటు మాటలు మనకు నిందలు వస్తాయి, మీరు ఆమెని పంపించేసేయండి అని చెప్తుంటే అట్లాగే చేస్తానని కొడుకు సమాధానం చెప్తుంటాడు. ఈ మాట విన్నాక ఒక్కసారిగా ఆమె తల తిరిగిపోద్దని, అంటే నన్ను పిలిచింది ఎందుకు, బిడ్డను చూసుకోవాలి సంతోషపడాలని కాదా, నన్ను తల్లిగా భావించి పిలవలేదా, పని మనిషిగా భావించి పిలిచారా అనుకొని ఈమె ఒకసారిగా కళ్ళల్లో నీళ్ళు వచ్చి పెద్దగా అరిచి ఏడవాలన్నంత బాధ వచ్చేసేసి వెంటనే ఆ కళ్ళల్లో నీళ్ళంతా కుక్కుకొని తర్వాత పొద్దున్నే కొడుకు బుక్ చేస్తాడు టికెట్. ఇక జీవితంలోగా నేను బ్రతుకున్నంత కాలము వాళ్ళ దగ్గరికి పోకూడదు, వస్తే ఇస్తే నా దగ్గరే ఉండాలా, నా ఇంట్లోనే ఉండాలి, నేను ఒంటరిగా ఉన్నా జంటగా ఉన్నా ఆయన ముందు పోయినా నేను ముందు పోయినా నా ఇల్లు వదిలి నేను పోకూడదు అని నిర్ణయించుకుంటుంది అనమాట. ఇక భర్తకు కూడాను ఈ విషయాలు ఏం చెప్పకుండా, ఆయన కూడా చాలా బాధపడతాడు కదా, భార్య ఎంత బాధపడింది అంటే ఇవేం చెప్పకుండా నిర్ణయం తీసుకుంటుంది అనమాట. ఇలాంటి ఈ స్టోరీ చదివాక నిజంగా నాకై నేనే ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుంది మనకి అని అనిపిస్తుంది. నిజమే కదా, మనము ఊరు కాని ఊరు స్టేట్ కాని స్టేట్లో ఉన్నప్పుడే మనకి మన తెలుగు వాళ్ళు కనిపించకపోయినా భాష తెలవకుండా ఒంటరిగా మన బిడ్డలు ఆఫీసులకు వెళ్ళిపోతూ ఒంటిగా మనమే ఉంటాము. ఆ రోజు మనకేమనిపిస్తుంది అంటే అన్నీ బాగున్నప్పుడు టీవీ చూడాలనిపిస్తుంది, పాటలు వినాలనిపిస్తుంది, అన్నీ అనిపిస్తాయి. కానీ మనసు బాగాలేదనుకోండి టీవీ మీదకు పోదు మనసు, బుక్స్ చదవాలని పోదు, ఏమి పోదు, ఒక మనిషి మాట కావాలి అనిపిస్తుంది. అలాంటిది ఆమె అమెరికాలో ఎలా సఫర్ అయిందో ఇవన్నీ మనం ఆలోచిస్తే ఎంత బాధాకరంగా ఉంటుందో నాకు అర్థమైంది. అంతకు ముందే ఒక తెలిసిన ఆవిడ ఇక్కడే ఉండి వెళ్ళిపోయిన ఆమె ఫోన్ చేసి నాతో మాట్లాడింది. ఆమెకు ఒక డెబ్బై తొమ్మిదేళ్ళు ఎనభై ఏళ్ళు ఉండొచ్చు బహుశా ఉంటే. ఆమె సొంత ఇంట్లోనే ఉంది. ఎప్పుడన్నా వీకెండ్ వాళ్ళకై వాళ్లే ప్రేమ వచ్చి ఆమె కూతురు వాళ్ళు రమ్మని పిలిచినప్పుడు ఈమె పోద్ది అక్కడికి. ఈమె పోయి ఒక రెండు రోజులు ఉంటుందో లేదో మూడో రోజే వాళ్ళు ఆమె వెళ్ళిపోయేటట్టుగా మాట్లాడతారు. నేను అడిగాను అప్పటికి, ఏమంటారు డైరెక్ట్గా అడగ చెప్తారా వెళ్ళిపోమని అంటే, అయ్యో డైరెక్ట్గా చెప్పరు వెళ్ళమని, మాటలతో చెప్తారు, వాళ్ళు అనే మాటలు అలా ఉంటాయి. నువ్వు మాట్లాడొద్దు ఇంకా ఇప్పుడల్లా, నాకు కాళ్ళు ఉంది ఇప్పుడు, వాళ్ళ మనోడు చెప్తాడంట, నాకు కాళ్ళు ఉంది ఇప్పుడు సౌండ్ చేయొద్దు అంటాడంట. అంటే వాళ్ళ కూతురుతో మాట్లాడకూడదు, టీవీ ఆన్ చేయకూడదు, టీవీ సౌండ్ వస్తుంది, హాల్లో కూర్చొని ల్యాప్టాప్ పెట్టుకొని వర్క్ చేస్తాడు. ల్యాప్టాప్ ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నప్పుడు వాళ్ళకి ఒక రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో కూర్చొని చేసుకోవచ్చు కదా. కానీ ముసలాళ్ళు అంటే అంత చులకన భావం అన్నమాట ఇప్పుడుండే మనవాళ్ళకి మనవరాళ్ళకి. అంటే ఆ పెద్ద ఆవిడ వాళ్ళ ఇంటికి రెండు రోజులే పోయి ఉండడానికి పోయింది. కానీ రెండు రోజులు వాళ్ళ అవసరాలు కానీ, ఈమెకు పెన్షన్ వస్తుంది, మంచి జాబ్, డిఫెన్స్లో జాబ్ చేసిన ఆయన భర్త చనిపోయాడు, ఆ పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ వచ్చినప్పుడు ఈమె పోద్ది, పోయినప్పుడు వాళ్ళకి ఏం ఖర్చులు అవుతున్నాయి ఏందో అవన్నీ పెట్టద్దు ఆమె. అంతా అయిపోయింది, రెండు రోజులకి బాగా ఖర్చు పెట్టించుకుంటారు. మూడో రోజు ఆమెని వెళ్ళిపోయేటట్టు ఆ మనసుకే ఉండకూడదు, వెళ్ళిపో అన్నట్లుగా మాట్లాడతారంట. ఆ మాట చెప్పి ఆమె అసలు ఆ మధ్య ఒక రెండు మూడు నెలలుగా నాకు ఫోన్ చేయలే ఆమె. తర్వాత ఫోన్ చేసి ఏడవను కూడా ఏడ్చిందంట ఆమె ఒకరోజు. వాళ్ళ ఇంకా మిగతా పిల్లలకు కూడా చెప్పుకొని ఏడ్చిందంట. అట్లాంటి బాధలు ఉంటాయి. ఎందుకంటే ఆమె ఒంటరిగా ఉంటుంది ఆ ఇంట్లో. అది మొదటి నుంచి అలవాటు. ఇంకా వయసు పోయే కొద్దీ ఆమెకి ఏంటంటే ఒంటరితనం ఎక్కువైపోయింది. పోయిన దగ్గర ఇట్లాంటి మాటలు పడాల్సి వస్తుంది, వినలేకుంది మాటలు. ఎందుకంటే ఎప్పుడూ అనేవాళ్ళు అంటుంటే పెద్దగా అనిపించదు, కొత్తగా అంటారు కదా ఏదన్నా బాధ ఆ మాటలు. అలాంటప్పుడు ఓర్చుకోలేరు పెద్దోళ్ళు. ఎలా బ్రతికాం మనం, ఎలా అయిపోయింది ఈ జీవితం అనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా తట్టుకోవాలి అని అంటే చిన్న వయసులో నుంచి, ఇప్పుడు పిల్లలుగా ఉన్నారు కదా కొంతమంది, నా you subscribers YouTubers అయితే ఏమి, నా వీడియోలు చూసేవాళ్ళు ఉన్నారు కదా, ఇప్పటి నుంచే మీరు అలవాటు చేసుకోండి. ఒంటరిగా కూడా బ్రతకాలి అనేది గుండె ధైర్యం చేసుకొని, ఎవరు ఉన్నా లేకపోయినా మనకు మనమే తోడు అనుకోవాలి. చివరి దశలో ఉంటుంది అది పరమ ఘోరమైన అవస్థ అన్నమాట ఆ వృద్ధాప్యం అనేది. ఎందుకంటే ఎవ్వరూ అంత ఇష్టపడరు వాళ్ళతోటి మాట్లాడడానికి, ఎవరు వాళ్ళతోటి కూర్చొని స్పెండ్ చేయడానికి ఇష్టపడరు. ఇక వీళ్ళకంటూ ఒక పని ఉండదన్నమాట. అంటే ఏదో ఒక వ్యాపకం ఉండాలి, ఆ వ్యాపకం ఉండదు. అలాంటప్పుడు నోరు కట్టుకొని ఎంతసేపు ఉంటారు? కాబట్టి ఇవన్నీ కూడాను ఆమె చెప్పిన దానికి ఈ స్టోరీ చదివిన దానికి రెండు ఒకటే అయింది. అక్కడ కొడుకు ఇలా పనిచేస్తే ఇక్కడ కూతురు ఇలా చేసింది, అంతే తేడా. ఇక్కడ కూతురు అని లేదు, కొడుకు అని లేదు, అందరూ ఒకటే. అంటే ఇప్పుడు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని అంటున్నాను. అంటే ఆర్థికం అంటే డబ్బే కాదు, ప్రైవసీ కావాలి ఇప్పుడు జనాలకి. ఎవ్వరూ అడ్డు ఉండకూడదు వాళ్ళ ఫ్యామిలీకి, ఆ భార్య భర్త పిల్లల మధ్యన ఎవ్వరూ ఉండకూడదు వేరే ఒక మనిషి, అది తల్లైనా అత్తైనా నానైనా మామగారైనా ఎవరైనా కూడా. అలాంటి రోజులు వచ్చి ఒంటరిగా బ్రతికేది అలవాటు చేసుకున్నారు. కాబట్టి ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఇప్పటి నుంచే ఉండాలని కోరుకుంటూ ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇదండి ఈరోజుకి నా వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.